ఇండస్ట్రీకి వచ్చే ముందు నివిత ఒకలా ఉంది, మధ్యలో ఒకలా ఉంది, ఇప్పుడు ఒకలా ఉంది అని చెప్పేసి అనుకోవచ్చా?
ఇండస్ట్రీ అని అన్ను ఇండస్ట్రీలో ఎక్కువసేపు నేను లేను శ్వేత గారు.
హ్మ్.
Actually because of my accident or because of my studies or because of my personal agenda. మా ఇంట్లో ఈ టిక్కులు ఉన్నాయి కదా, ఈ టిక్లు ఇది చేసాకనే వెళ్ళు, అది చేసాకనే సినిమా ఇండస్ట్రీలోకి వెళ్ళని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో because నా లైఫ్ని లివ్ చేయడం కోసం నేను ఇండస్ట్రీలో అంత ఎక్కువసేపు లేను.
హ్మ్.
బట్ డెఫినెట్లీ అప్పటికి ఇప్పటికి there is a huge difference. And maybe ఇదే నివిత అప్పుడు సిచ్యువేషన్ ఇంకా బాగా హ్యాండిల్ చే అప్పుడున్న కష్టాలను ఇంకా బాగా హ్యాండిల్ చేస్తుందేమో అనుకుంటున్నాను.
Okay.
Maybe.
So Nivitha, finally నేను మీరు వర్క్ చేసిన ఒక్కొక్క హీరో గురించి ఒక్కొక్క విషయం అడుగుతాను. సో మీరు చెప్పాలి.
Super super, very happy.
Okay. First our favourite star, power star.
God.
God, only in one word.
Yeah, God.
<chuckles> And
ఇంకా I don't know, ఇంకా అంతకన్నా బెటర్, అంతకన్నా అప్రోప్రియేట్ నాకు తెలియడం లేదు. ఎందుకంటే for me God is someone who who's a giver, who's not a taker.
And ఇక్కడ ఇంకొక థింగ్ ఏంటి అంటే సెట్స్ లో ఎలా ఉండేవాళ్ళు?
Sets లో is extremely focused. ఎందుకంటే ఆ టైంలో what happened, ఆ టైంలో ఆయన చాలా క్యాంపెయినింగ్ చేస్తున్నారు. He is very tired.
హ్మ్.
And campaigning అంటే ఏదో వెళ్ళి స్టేజ్ ఎక్కి నాలుగు మాటలు మాట్లాడి వచ్చేయడం కాదు కదండి. అప్పుడు ఉన్న అపోజిషన్ క్రూరత్వాలకి, what ever థింగ్స్కి ఆయన వెళ్తే కూడా ఆపేసి రోడ్లో వర్షంలో ఏమేమి జరిగాయో మనం అన్ని చూసాం కదా.
హ్మ్. Yes yes yes.
It's not that red carpet వేసి స్టేజ్ ఎక్కిచ్చి మాట్లాడిపిచ్చి అట్లా కాదు కదా. ఆయన ఆయన క్యాంపెయినింగ్ ఒక యోధుడిలాగా వీరుడిలాగా చేశారు.
But how he's the real life hero కదా.
సో అలా చేసి మళ్ళీ మార్నింగ్ ఫ్లైట్ లో ఇక్కడికి వచ్చి రామోజీ ఫిలిం సిటీకి వచ్చి మళ్ళీ మేకప్ వేసుకుని మళ్ళీ ఫైట్ ఫైట్ కొరియోగ్రాఫ్ చేసి మళ్ళీ ఫైట్ షూట్ చేయడం.
What about beginning struggles? అంటే ఆ స్టఫ్ అంతా మైండ్ లో ఉండి అసలు ఎలా కాన్సన్ట్రేట్ చేయగలరు? నేనైతే ముందు రోజు ఏదైనా జరిగితే నెక్స్ట్ టూ డేస్ ఫీల్ అవుతా.
అందుకే చెప్తున్నాను, he is a god. మళ్ళీ ఇక్కడ సెట్కి వచ్చిన తర్వాత హీల్ థింక్ ఆఫ్ ఎవ్రీథింగ్. ఒక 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 స్టంట్ అసిస్టెంట్ కి ఏదైనా క్రాంప్ వస్తే he will go rescue the cramp with his own hands. He will tap and do the massage and he will just do it.
అవునా?
Yeah, I saw it. And and he will take care of me. అంటే నాకు if I if there is a shot I have to fall down, మీరు అలా ఎలా పడిపోతారు? There is no bed, you have to ask for the bed. No wait, Vijay beds తెప్పించావా, వేయించు, అలా ఎలాగా నో ఫ్లోర్ మీద పడుతుందా అమ్మాయి, దెబ్బ తగిలితే ఏంటి పరిస్థితి? అక్కడ అన్ని కష్టాలు పడొచ్చి మళ్ళీ మా కష్టాల గురించి కూడా అక్కడ ఆలోచిస్తారు.
హ్మ్.
స్టంట్ అసిస్టెంట్ దగ్గర నుంచి, కో ఆర్టిస్ట్ దగ్గర నుంచి, చిన్న చిన్న జూనియర్ ఆర్టిస్ట్ పిల్లలు వస్తారు కదా, చిన్న చిన్న పిల్లలు వస్తారు లైక్ త్రీ ఫోర్ ఇయర్స్, వాళ్ళని ఎత్తుకుంటారు, వాళ్ళతో ఆటలాడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Like this kind of approach or this kind of mindset నాకు తెలిసి గాడ్కి తప్ప ఇంకెవరికి ఉండదు. I don't think. అది కూడా అది ఎక్స్పెక్ట్ చేసి చేయరు.
హ్మ్.
ఇలా చేస్తే నివిత రేపొద్దున ఇంటర్వ్యూలో నా గురించి చెప్పుద్ది కాదు కదా.
<chuckles> ఆయన గురించి చెప్పాలి.
ఆయనకి ఎందుకు నేను చెప్తే ఏంటి, లేకపోతే ఈ జూనియర్ ఆర్టిస్ట్ పిల్లోడు నేను ఎత్తుకుంటే ఎవరు ఫోటోలు తీస్తారు, పేపర్లో వేస్తారని కాదు కదా. అది ఒక్క ఫోటో ఎవరు తీయలేదు అసలు, ఒక్క ఫోటో కూడా రాలేదు దాని గురించి.
ఉమ్, ఉమ్,
ఆ, లేకపోతే నేను నేను ఇప్పుడు ఆ స్టంట్ అసిస్టెంట్ కి నేను ఇట్లా రెస్క్యూ చేస్తే ఆ, నా గురించి రేపు పొద్దున్న మీడియాలో
ఉమ్. అసలు ఇది నేను నాకు ఇది రియల్ సర్ప్రైజ్. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు పవన్ సార్.
నేను తర్వాత స్టంట్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి, ఎంత లక్కీరా నువ్వు అసలు, సూపర్ లక్కీ అని షేక్ హ్యాండ్ ఇచ్చాను నేను. ఊరుకోండి మేడం అన్నా.
And you tell me one thing Nivita, actual గా అంటే before this question I ask you something like అంటే పవన్ సార్ సెట్ లో పవన్ ఆ, కళ్యాణ్ సార్ వాళ్ళ అసిస్టెంట్స్ కూడా హీరోయిన్స్ తో మాట్లాడడానికి?
హీరోయిన్స్ తో కాదు, అసలు ఆడ పురుగుతో మాట్లాడరు వాళ్ళు ఎవరు.
ఆ. ఆ, ఓకే.
అయితే మనం ఏదో బాగా ఏజ్ వచ్చేసి అరవై ఏళ్ళ అమ్మాయి అయినా అయి ఉండాలి, అరవై ఏళ్ళ ఆ- ఆవిడన్నా అయి ఉండాలి, లేకపోతే ఆరేళ్ల పాప అన్నా అయి ఉండాలి, అప్పుడు మాట్లాడతారు. ఇలా తలదించుకుని టిక్ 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 అని వెళ్ళిపోతారు ఆర్మీ లాగా, మళ్ళీ తలదించుకుని వస్తారు. But I still made some friends in his team, I know that. అంటే they like me, they they like the version of me.
Hmm. Hmm.
I don't I did not behave like an I'm actor, no. I I make friends wherever I go. నాకు నాలా ఉండడం ఇష్టం. డెఫినెట్లీ కళ్యాణ్ గారి మీద ఉన్న క్యూరియాసిటీతో, ఇప్పుడు నువ్వు టీ తీసుకెళ్తున్నావు సార్కి, ఇప్పుడు ఈ- ఈ- ఈ గ్లాస్ లో తాగుతారా ఆయన, can I touch this once? So నా పిచ్చికి కూడా వాళ్ళు ఫ్యాన్స్ అయిపోయారు. లైక్ ఊరుకోండి మేడం, మరీ ఇంత ఏంటండి, మీరు రేపు పొద్దున్న సినిమాలో వస్తారు కదా, ఎందుకు ఫోటో ఫోటో అని బాధపడిపోతున్నారు, మొత్తం మీరు సెవెంటీ ఎంఎం లో ఉంటారు కదా, సరిపోదా మీకు? They got so pissed off me, but you know they all know that you know I I I hold certain profile, but I I'm still baby when it comes to కళ్యాణ్ గారు టాపిక్. వాళ్ళందరూ చాలా డిసిప్లిన్ గా ఉంటారు. His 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 entire team, whether it's umbrella assistant కానీ, మేకప్ కానీ, మేనేజర్స్ కానీ, పిఆర్ టీమ్ కానీ, సెక్యూరిటీ కానీ, పగడి పెట్టుకొని అప్పుడు ఒక ట్వంటీ మెంబర్స్ ఉండేవాళ్ళు కదా ఆర్మీ నుంచి వచ్చిన వాళ్ళు.
Hmm. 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 Hmm.
They are extremely well behaving, extremely cordial. నేను కళ్యాణ్ గారికి ఇది అనే పోజ్ ఎవ్వరు కొట్టరు. ఇంకా చెప్పాలంటే చాలా భయపడతారు.
That is the real discipline కదా.
యా యా నేను నేను మాట్లాడితే కూడా వెళ్ళి, ఆ కళ్యాణ్ గారు వచ్చారని ఏమైనా మాట్లాడితే, మేడం మీరు నాతో మాట్లాడకండి మేడం, సార్ చూసారంటే నాకు పడతాయి, ప్లీజ్ మేడం మీరు వెళ్ళిపోండి మేడం అనేవాళ్ళ.
ఓకే. <laughs>
ఆ, అది కూడా కళ్ళల్లోకి చూసి చెప్పరు, ప్లీజ్ మేడం మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి మేడం, మమ్మల్ని చూసి మన- మమ్మల్ని తిడతారండి, మీరు బాగానే ఉంటారు, మమ్మల్ని తిడతారు, మీరు వెళ్ళిపోండి.
ఓకే, వాళ్ళు అలా అడుగుతారా మిమ్మల్ని? రిక్వెస్ట్ చేస్తారు పాపం.
చాలా, ఆ, చాలా భయప- కానీ ఎప్పుడైతే సరే ఆ ఆ అమ్మాయిని పిలవండి అన్నారో అప్పుడు ఫ్రీగా మాట్లాడారు.
సో <chuckles>
ఆ అమ్మాయిని పిలవండి నాకు రిహార్సల్ చేయించడానికి కానీ, లేకపోతే మా మదర్ వచ్చినప్పుడు మా మదర్కి ఫోటో ఇవ్వడానికి కానీ పిలవండి అనగానే ఇంకా వీళ్ళకి హ్యాపీ, ఓకే ఇప్పుడు ఈవిడ మా మా ఫ్యామిలీ ఇప్పుడు అనిపించేసి ఇంకా అప్పటి నుంచి ఫ్రీగా మాట్లాడడం మొదలు పెట్టారు.
ఓకే. హ్మ్. Hmm. హ్మ్.
బట్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి మీకు రి- మీకు కాల్ వచ్చే వరకు సెట్ లో వాళ్ళు ఎవరు మీతో మాట్లాడరు.
హ్మ్.
వన్స్ ఆయన అలౌ చేసిన తర్వాత వీళ్ళందరూ మాట్లాడతారు.
ఓకే.
చాలా భయపడతారు. చాలా ఎందుకు ఇంత భయపడుతున్నారు, నేను దయ్యమా, ఎందుకు ఇంత భయపడుతున్నారు అంటే నో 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 సార్ దగ్గర నుంచి మాట వస్తుంది మాకు, సార్కి నచ్చదు, చిట్ చాట్ చేస్తే నచ్చదు, మాట్లాడితే నచ్చదు. వెరీ నైస్, అలాగే ఉండండి అని చెప్పి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.